శ్రీవారి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించినట్లు సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీలోని అన్ని విభాగాలు సమిష్టిగా సమన్వయంతో సేవలు అందించినట్లు టీటీడీ తెలిపారు తిరుమలలోని అన్నమయ్య భవనంలో గురువారం చైర్మన్ నాయుడు ఈవో అనిల్ కుమార్ సింగాల్ తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ టీటీడీ సిబ్బంది సమన్వయంతో ప్రణాళికాబద్దంగా సీనియర్ అధికారుల పర్యవేక్షణలో సేవలు అందించారని తెలిపారు ఈ సందర్భంగా టీటీడీ ఏర్పాటు చేసిన సౌకర్యాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలను దిగ్విజయం చేసిన టీటీడీ అర్చక స్వాములకు అధికారులు ఉద్యోగులు జిల్లా పోలీసు యంత్రాంగం శ్రీవారి సేవకులు మీడియా భక్తులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా శ్రీవారి భక్తులకు టీటీడీ సిబ్బందికి మీడియా ప్రతినిధులకు విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీవారి బ్రహ్మోత్సవాలలో మొదటి రోజైన సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన రాష్ట ప్రభుత్వం తరఫున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు ఈ సందర్భంగా సంవత్సరం డైరీలు క్యాలెండర్లు ఆవిష్కరించారు అనంతరం ముఖ్యమంత్రి శుభాశీసులు అందజేశారు ప్రపంచం నలుమూలల నుండి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన లక్షలాది మంది భక్తులకు పదహారున శ్రీవారి వాహన సేవలో పాటు మూలవమూర్తి దర్శనం కల్పించామని తెలిపారు శ్రీవారి భక్తుల సౌకర్యార్థం నూట రెండు నూతనంగా నిర్మించిన పీఏసీ ఫైవ్ భవనంను భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి ప్రారంభించారని తెలిపారు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో క్యూ లైన్ల నిర్వహణ కోసం నూతన టెక్నాలజీతో ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించే పరికరాలను ప్రారంభించామని తెలిపారు శ్రీవారి బ్రహ్మోత్సవాలలో అతి ముఖ్యమైన గరుడ సేవ రోజున భక్తులందరికీ దర్శనం కల్పించామని తెలిపారు గరుడ సేవ రోజున బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులతో గ్యాలరీలలోని క్యూలైన్లలోనూ నేను పాలక మండలి సభ్యులు ఈవో అనిల్ కుమార్ సింగల్ జే వీరబ్రహ్మం సివిఎస్ఓ మురళీకృష్ణ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు టీటీడీ ఉన్నతాధికారులు అందరం మాట్లాడడం టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై భక్తులు సంతోషం వ్యక్తం చేశారని తెలిపారు భక్తులకు టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై గౌరవం ముఖ్యమంత్రి ట్వీట్ ద్వారా హర్షం వ్యక్తం చేశారని తెలిపారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అభినందనలు తెలుపుతున్నామని తెలిపారు గరుడ సేవ రోజున హోల్డింగ్ పాయింట్ల ద్వారా ఈసారి అదనంగా ముప్పై వేలు రీఫిల్లింగ్ ద్వారా పదహైదు వేల మందికి దర్శనం కల్పించామని తెలిపారు బ్రహ్మోత్సవాలకు ఎనిమిది రోజుల్లో లక్షల మందికి భక్తుల శ్రీవారిని దర్శించుకోగా ఇరవై ఐదు పాయింట్ పన్నెండు కోట్లు హుండీ ఆదాయం వచ్చిందని తెలిపారు ఇరవై ఆరు లక్షల మంది భక్తులకు పైగా అన్న ప్రసాదాలు పంపిణీ చేశామని తెలియజేశారు లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారని తెలిపారు లక్షలకు పైగా లడ్డూలను భక్తులు విక్రయించడం జరిగిందని తెలిపారు ఏపీఎస్ ఆర్టీసీ ద్వారా యాభై తొమ్మిది ట్రిప్పుల ద్వారా సుమారు నాలుగు పాయింట్ నలభై లక్షల మంది తిరుమల నుండి తిరుపతికి పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు ట్రిప్పుల ద్వారా సుమారు ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షల మంది భక్తులను చేరవేశామని తెలిపారు కాగా వాహన సేవల ముందు మునుపెన్నడూ లేని విధంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి రెండు వందల తొంభై ఎనిమిది కళా బృందాలలో దాదాపు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది కళాకారులు అదేవిధంగా గరుడ సేవ రోజున ఇరవై రాష్ట్రాల నుండి ముప్పై ఏడు కళా బృందాలతో ఏడు వందల ఎనభై కళాకారులతో ప్రదర్శన నిర్వహించారని తెలిపారు అలాగే బ్రహ్మోత్సవాలలో అరవై టన్నుల పుష్పాలు నాలుగు లక్షల కట్ ఫ్లవర్లు తొంభై వేల సీజనల్ ఫ్లవర్లు వినియోగించామని తెలిపారు మరోవైపు తిరుమలలో విద్యుత్ పుష్పాలంకరణ చాలా బాగున్నాయని భక్తులు సంతోషం వ్యక్తం చేశారని తెలిపారు యాబై మంది డాక్టర్లు అరవై మంది పారామెడికల్ సిబ్బంది పద్నాలుగు అంబులెన్సులు వినియోగించి భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందించామని తెలిపారు బ్రహ్మోత్సవాలకు నాలుగు మంది పోలీసులు పద్దెనిమిది వందల మంది విజిలెన్స్ సిబ్బందితో భద్రత కల్పించగా గరుడ సేవ రోజున అదనంగా వెయ్యి మంది పోలీసులు విధులు నిర్వర్తించారని తెలియజేశారు తిరుమల తిరుపతిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రణాళిక బద్దంగా పార్కింగ్ ఏర్పాటు చేశామని కార్మికులు సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది సిబ్బందితో తిరుమలలో మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహించామని తెలిపారు గరుడ సేవ రోజు అదనంగా ఆరు వందల మంది సిబ్బందితో పనులు నిర్వహించామని తెలిపారు శుభాకాంక్షలు ఇవతే ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఏదైతే జరిగాయో దాని గురించి ఒక చిన్న బ్రీఫ్ చెప్తాను మీకు ఈ నెల అంటే గత నెల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ అర్చక స్వాములైతేనే అధికారులు టీటీడీ ఉద్యోగులు జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం శ్రీవారి సేవకులు మీడియా వారికి భక్తులకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటి రోజున అంటే ఇరవై నాలుగో తారీఖునారు వారు రావటం ఈ శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరిగింది ఆ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్లు అయితే ఉంది డైరీలు కూడా వారి తో ఇనాగ్రేట్ చేయడం జరిగింది శ్రీవారి భక్తుల సౌకర్యార్థం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించినటువంటి ఏదైతే పిఎసి ఐదు ఆ భవనాన్ని భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్యమంత్రులు కలిసి ప్రారంభించడం జరిగింది వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో క్యూ లైన్ల నిర్వహణ కోసం నూతనంగా నిర్మించినటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ని వారు ప్రారంభించడం జరిగింది అదేవిధంగా గరుడ సేవ రోజున బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి భక్తులు గ్యాలరీలోను క్యూ లైన్లోను నేను పాలకమండ్రి సభ్యులు అధికారులు అందరూ కలిసి ఈవో గారు జేఓ వీరబ్రహ్మం గారు సివిఎస్ఓ గారు మురళీకృష్ణ గారు జిల్లా ఎస్పి సుబ్బారేడు గారు టిటి ఉన్న అధికారులు అందరూ కూడా మాట్లాడటం జరిగింది టీటీడీ కల్పించిన ఏర్పాట్లపై భక్తుల్లో నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం కూడా జరిగింది భక్తులకి కల్పించిన ఏర్పాట్లపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ట్వీట్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ పాలక మంది సభ్యులు అయితే ఉంది అధికారులు ఈ వాలంటీర్స్ శ్రీవారి సేవకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేశారు గరుడ సేవ రోజున హోల్డింగ్ పాయింట్ ద్వారా ఈసారి అదనంగా ముప్పై వేలు రీఫిల్లింగ్ ద్వారా పదిహేను వేల మందికి పదిహేను వేల మందికి దర్శనం జరిపించడం జరిగింది బ్రహ్మోత్సవాలకు ఈ ఎనిమిది రోజుల్లో ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా ఇరవై ఐదు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఉండి ఆదాయం జరుగు వచ్చింది ఇరవై ఆరు లక్షల మంది భక్తులకు పైగా అన్న ప్రసాదాలు పంపిణీ చేశాం రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది భక్తులకు భక్తులు తలనీరాలు సర్ప సమర్పించడం జరిగింది ఇరవై ఎనిమిది లక్షల పైగా లడ్డూలను భక్తులకు విక్రయించడం కూడా జరిగింది ఏపీఎస్ఆర్టీసీ ద్వారా తిరుపతి నుండి తిరుమలకి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ట్రిప్పుల ద్వారా నాలుగున్నర లక్షల మందికి పైకి తీసుకొని రావటం జరిగింది అదేవిధంగా తిరుమల నుండి తిరుపతికి పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు ట్రిప్పుల ద్వారా ఐదు పాయింట్ రెండు రెండు లక్షల మందిని భక్తులని తిరుమల నుంచి తిరుపతికి చేరవేయటం జరిగింది ఇకపోతే ఈ బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాహనాలకి ముందు మును పన్నెండు లేని విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి కూడా కళా బృందాలు రావటం వారి యొక్క పర్ఫార్మెన్స్ రెండు వందల తొంభై ఎనిమిది కళా బృందాలతో దాదాపు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు అదేవిధంగా గరుడు సేవ రోజున ఇరవై రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా ముప్పై ఏడు కళా బృందాలతో ఏడు వందల ఎనభై కళాకారులతో ప్రదర్శన జరగటం జరిగింది ఇక మీరు చూసే ఉంటారు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా పుష్పంకారీ ఏదైతే జరిగిందో బ్రహ్మోత్సవాల్లో అరవై టన్నుల పుష్పాలు నాలుగు లక్షల కట్ ఫ్లవర్స్ తొంభై వేల సీజనల్ ఫ్లవర్స్ కూడా ఈ బ్రహ్మోత్సవాలకు ఉపయోగించడం జరిగింది ఇక మీరు చూసే ఉంటారు పెన్నుడు లేని విధంగా ఈ విద్యుత్ దీపాలు ఏదైతే ఉన్నాయో తిరుమల మొత్తం కూడా డెకరేట్ చేయటం జరిగింది దీనికి కూడా మన ఉన్నటువంటి ఉన్నతాధికారులు కూడా రెండు మూడు నెలల నుంచి వాళ్ళు అహోరాత్రులు శ్రమించి ఈ ఈ యొక్క డెకరేషన్ అంతా కూడా చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా భక్తులు తిలకించడానికి ముప్పై ఆరు పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది దాని ద్వారా చాలా మంది భక్తులు ఈ జరిగేటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో కూడా వీడినట్టు జరిగింది ఎస్విబీసీ ఛానల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ కూడా ఈ బ్రహ్మోత్సవాలు యొక్క ఉన్నటువంటి హెచ్డి క్వాలిటీలో ఎస్విబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ప్రముఖ పండితులచే వ్యాఖ్యానం చేయిస్తూ టెలికాస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా శ్రీవారి సేవకులు కూడా ఈ ఈ సంవత్సరం గణనీయంగా వచ్చారు బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులకు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు విశేష సేవలు అందించడం జరిగింది అదేవిధంగా ఈ వైద్య సేవలకు వస్తున్నట్లయితే యాభై మంది డాక్టర్లని అరవై మంది పారామెడికల్ సిబ్బందిని పద్నాలుగు అంబులెన్సులను వినియోగించి భక్తులకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో అవన్నీ కూడా రెడీగా పెట్టడం జరిగింది దుర అదృష్టవశాత్తు ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఎవరికి ఏమి ఇబ్బందులు లేకుండా ఇది సక్రమంగా నిర్వర్తించడం కూడా జరిగింది ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కూడా జరగలేదు ఇక భద్రత విషయం వస్తే బ్రహ్మోత్సవాలకు సుమారు ఐదు వేల ఐదు వందల మంది పోలీసులు పద్దెనిమిది వందల మంది విజిలెన్స్ అధికారులు గౌడసేవ రోజున అదనంగా వెయ్యి మంది పోలీసులు వీళ్ళందరూ కూడా విధులు నిర్వర్తించారు తిరుమల తిరుపతిలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రణా ప్రణాళికాబద్ధంగా ఈ ఈ పార్కింగ్ అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది గరుడు సేవ రోజు పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎవరైతే ఉన్నారో వారు రెండు వేల ఎనిమిది మంది సిబ్బందితో తిరుమలలో మెరుగైన పారిశుద్ధ్యం గరుడు సేవ రోజున అదనంగా ఆరు వందల యాభై మంది సిబ్బందితో పారిశుద్ధ్యం పనులు నిర్వర్తించడం జరిగింది గత ఇరవై సంవత్సరాల నుంచి నేను పర్సనల్గా ఈ బ్రహ్మోత్సవాలకు అటెండ్ అవటం జరిగింది ఇంత ఘనంగా ఇంత బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు భక్తులకు జరగకుండా అంటే ఇబ్బంది కలగకుండా ఇది మొట్టమొదటిసారి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నూటికి నూరు శాతం కనీసం నేను కూడా నేను కానీ ఈవో కానీ మా బోర్డు మెంబర్లు అందరూ కూడా గ్యాలరీలకు వెళ్ళి భక్తుల్ని విచారించడం జరిగింది వాళ్ళందరూ కూడా నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది ఏ ఒక్కరు కూడా ఈ అసౌకర్యం అని కానీ ఈ ఇది బాగలేదని కానీ కూడా ఎవరు మాకు కంప్లైంట్ ఇవ్వలేదు అదేవిధంగా భక్తులు ఎవరైతే వచ్చి అన్న ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో పదహారు రకాల అన్న ప్రసాదాలు తయారు చేసే భక్తులకి ప్రతి రెండు గంటలకు ఒకసారి వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా ఒక ఐదు ఆరు గంటలు వేచి ఉన్నా కానీ వాళ్ళు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి అన్ని రకాలైనటువంటి పానీయాలు కానీ తినుబండారాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఫ్రీగా ఇవ్వటం జరిగింది దాని మూలాన ఎటువంటి చిన్నపిల్లలు కూడా వాళ్ళకి పాలు అదేవిధంగా బాదం పాలు ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది బిస్కెట్లు ఇవన్నీ కూడా కాబట్టి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ బ్రహ్మోత్సవాలు ఏదైతే ఉన్నాయో మనందరి సమిష్టిగా ఏ ఒక్కరిదో కాదు ఇద్దరిదో కాదు మనందరి సమిష్టిగా పనిచేసిన దానివల్ల మనకి ఈరోజు రిజల్ట్ వచ్చింది ప్రపంచవ్యాప్తంగా మాకు వస్తున్నట్టు మెయిల్స్ వస్తున్నాయి చాలా బ్రహ్మాండంగా జరిగింది చాలా బ్రహ్మాండంగా జరిగిందని ఎవరు చూసినా కానీ ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడినప్పుడు కూడా మేము అటు నుంచి పోతా ఉంటే మా దగ్గరకు వచ్చి వాళ్ళ సంతృప్తిని వాలంటరీగా వ్యక్తం చేయడం కూడా జరిగింది కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఇంత సక్సెస్ జరగటానికి కారణం అందరూ కూడా మన టీటీడీ అధికారులు మిగిలిన జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరి సహకారంతో మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయటం జరిగింది కాబట్టి మరొకసారి మీ అందరికీ పేరు పేరున మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఓం నమో వెంకటేశ్వర్ భవిష్యత్తులో అన్న ప్రజా ఇంకా పెంచాలి సార్ భక్తులకి సంఖ్య అయినట్టుగా పెరిగే సంఖ్య ఇంకా పెంచాలి సార్ అందులో అన్ని సేవలు అందరికీ అందుబాటులో ఉన్నాయి ఇవి సేవలు లేవు అనేది అయితే ఇంతవరకు కంప్లైంట్ కూడా రాలేదు నేను చెప్తానంటే ఆ సంఖ్య గా ఇంకొంచెం పెరగాలి ఎందుకంటే స్టాఫ్ అనేది తక్కువగా ఉండాలి అక్కడ ఆ రిక్రూట్మెంట్ కూడా చూడాలి సార్ ఇస్రో తర్వాత ఎలాంటి పది సార్లు తీసుకున్నాం అనుకున్నాము కానీ టెక్నికల్ రీజన్ వల్ల ఇంటిగ్రేటెడ్ కాలేకపోయింది మన కమాండ్ కంట్రోల్ లాస్ట్ మూమెంట్ లెవెన్త్ అవర్ లో వచ్చింది కాబట్టి దానికి అనుసంధానం చేయలేకపోయాము నెక్స్ట్ బ్రహ్మోత్సవాలుగా లేకపోతే మళ్ళీ ఉన్నాయి కదా ఇప్పుడు వైకుంఠ దానికి ఉపయోగించుకుంటాం ఇంటిగ్రేటెడ్ రోజు కాలేదు అది మనం అనుకున్నంత వేరేదాన్ని వాడుకున్నాం కదా గురించి మనం సక్సెస్ అయ్యగలం రాలేదు నేను అదే చెప్తున్నా కదా నేను నాలుగు వందలు ఐదు వందల మందిని గెలిచాను నేను గ్యాలరీలోకి వెళ్ళి వాళ్ళ పని మమేకం అయ్యాము ఎవరు కూడా కంప్లైంట్ అనేది లేదు అందరూ బాగుంది మీరు ఏమన్నా ఉంటే చెప్పండి ఇంకా డెవలప్మెంట్ ఏం కావాలంటే కూడా ఏం లేదు బ్రహ్మాండంగా ఉన్నాయని అంటున్నారు మనం పుష్పరం చేయాలన్నా కానీ ప్లేస్ లేదు ఎంతకన్నా ప్లేస్ మనం చేయలేము కంపారెటివ్ స్టేట్మెంట్ లాస్ట్ ఇయర్ ఇప్పటిది ఇప్పుడు మన సిపిఆర్ ఒకరు ఇస్తారు ఏం తగ్గలేదు ఐ ఎయిట్ డేస్ కి నాట్ నైన్ డేస్ ఇంకొక రోజు కలపాలని కలిపితే అది కంపేర్ టూ త్రీ పర్సెంట్ ప్లస్ ఆర్ మైనస్ ఉంటుంది ఏదైనా గరుడు సేవ రోజు పర్టికులర్ ఉన్న గ్యాలరీలు అన్ని మనకి ఫుల్ అయినాయి గరుడు సేవ రోజు ఇంకా అదనంగా కొంతమందికి మనం వెలుపల తిరిగిన వాళ్ళకి గరుడు వాహనాన్ని కల్పించలేకపోయాము భవిష్యత్తులో ఇంకా ఏమైనా గ్యాలరీలు విస్తరించే అవకాశం ఉందా లేదా గ్యాలరీలు విస్తరించడానికి ప్లేస్ లేదు కదా విస్తరించలేము అదే సాధ్యమయ్యే పని కాదు మనకు ఉండే ప్లేస్ లిమిటెడ్ పార్కింగ్ కూడా లిమిటెడ్ చాలా వెహికల్స్ కూడా మనం లాస్ట్ లో ఆపాల్సి వచ్చింది పైన ప్లేస్ లేకుండా ఫస్ట్ టైం ఆర్టీసీ బస్సెస్ కూడా కొద్దిగా నిలిపినట్టుగా కూడా తెలిసింది అదే ఇక్కడ మొత్తం జామ్ ప్యాక్ అయిపోయింది మళ్ళీ రద్దీ అవుతుంది మళ్ళీ స్టాంప్ అవుతుంది అని భయం భక్తులు అది తీసుకున్నాం కదా ఎక్కడ ఓల్డ్ గారు రానిలే అంటే మరి వెహికల్ కెపాసిటీ అంతే కదా అసలు ఇచ్చాం కదా ఇంకా ముందు కట్టించా మీరే థ్యాంక్స్ చెప్పారు కదా ఇవి చేస్తామండి మా నోటీస్ కూడా వచ్చింది చేస్తామండి వన్ వీక్ లో దాన్ని రివ్యూ చేస్తా